నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు అని దావీదు మాట్లాడుతున్నాడు. ఈ కీర్తన గ్రంథము నూట తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనంలో మాట్లాడుతున్న ఈ మాట, నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నాకు ఆ పగబెట్టి ఉన్నారని ఇక్కడ ఇజ్రాయేల్ రెండవ రాజైన దావీదు మాట్లాడుతున్నట్టుగా మనం చదువుతూ ఉన్నాం. అయితే ఎవరైనా ప్రేమ చూపితే పగబడతారా? ప్రేమ చూపితే ఎందుకు పగబడతారండి? మంచిగా మాట్లాడితే ఎందుకు పగబడతారండి అంటే, మన సమాజంలో కొన్ని విషయాలు మనం పరిశీలన చేసినట్లయితే కొంతమంది ఆలోచిస్తే, అండి నేను అనేకులకు మేలే చేశానండి, వారు నాకు కీడు చేస్తున్నారండి. అనేకులు నేను ప్రేమ చూపానండి, వారు నన్ను ఆ ద్వేషిస్తున్నారండి, అసహించుకుంటున్నారండి, అవమానకరంగా మాట్లాడుతున్నారండి, నిందిస్తున్నారండి, ఎన్నెన్నో మాటలు చేస్తున్నారండి. ఏ విషయంలోనైనా వారికి సహాయం చేయడానికి ఉపయోగపడ్డాను కానీ వారికి కీడు చేయడానికి నేను పూనుకోలేదండి అని కొంతమంది మేము మాట్లాడుతుంటుండగా వింటున్నాం. నా ప్రియమైన సహోదర సహోదరులారా, అందుకే ఇజ్రాయేల్ రెండవ రాజైన దావీదు గారు మాట్లాడుతున్న మాట మనం ఆలోచించినట్లయితే ఆయన అంటున్న మాట, ఇదిగో నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు ఆ నా మీద పగబట్టి ఉన్నారు. అయితే ఇక్కడ దావీదు మాట్లాడుతున్నాడు, ఇప్పుడు ప్రేమ చూపిస్తే ఎందుకు పగబడుతున్నారు దావీదు అని అడిగితే, దావీదు ఒక సందర్భాన్ని మనం ఆలోచిస్తే, సౌలు అనే వ్యక్తి రాజుగా, మొదటి రాజుగా ఉన్న పరిస్థితి సమయంలో సౌలుకి ఒక దురాత్మ పట్టింది, లేక దయ్యం పట్టింది. అలాంటి సందర్భంలో దావీదు వచ్చి ఆయనకి ఏం చేశాడంటే అక్కడ పాటలు పాడి అతనికి ఉన్న దురాత్మను వెలగొట్టినట్టుగా మనం చూస్తున్నాం. రెండో మరొక పర్యాయము ఆయన ఇజ్రాయేల్ అందరినీ ఆ ఆ ప్రజలందరినీ ఒక వ్యక్తి వచ్చి దూషిస్తుంటే, ఒక వ్యక్తి వచ్చి వాళ్ళ గురించి తప్పుగారంగా మరి ఇజ్రాయేల్ దేవుడు లేడా అని వారు దోషంగా మాట్లాడుతున్న సందర్భంలో ప్రజలందరూ వెనక తట్టుకు పారిపోతున్న సందర్భంలో దావీదు ఒక్కడే ఎదురుకెళ్ళి ఆ శత్రువుని చీల్చడం చూస్తూ ఉన్నాం. ఎక్కడ సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము అక్కడ మనం చూసుకున్నట్లయితే తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంది. ఏమని ఉంటుందంటే ఆ ఎనిమిదో వచనం ఏడో వచనంలో మనం చదువుకున్నట్లయితే దావీదుకి పదివేల స్తుతులు కలిగిన గాక, ఆ ఎవరికంట సౌలుకేమో వెయ్యి కొలది స్తుతులు కలిగాక అని చెప్తున్న మాట. ఆ దావి సౌలుకంట ఆ మాట ఇంపుగా అనిపించలేదంట. ఏమనిపించలేదంట? ఇంపుగా అనిపించలేదంట. అప్పుడు ఆ సందర్భంలో, ఆ ప్రమాదంలో, ఆయా పరిస్థితిలో సౌలు కొన్ని ప్రమాణాలు చేశాడు. ఏంటంటే శత్రువు ఎదుట, శత్రువు ఆ యొక్క దేశంలో చొరబడిన తర్వాత ఇంకా మనం స్వేచ్ఛగా తిరగలేము, ఇంకా మేము ఆనందంగా తిరగలేము, మాకున్న వాటన్నిటిని వాళ్ళు నాశనం చేయడానికి వచ్చారు కాబట్టి ఇలాంటి పరిస్థితులు రక్షించేవారు ఎవరు లేరు అనే సందర్భంలో, ఆయా సందర్భంలో అతను ఎవరైతే జయిస్తారో, ఎవరైతే విజయం సాధిస్తారో వారికి నా కుమార్తెను ఇవ్వడమే కాకుండా ఎన్నో కొన్ని విషయాలు మనం వింటూ ఉన్నాం. అయితే ఆ సందర్భంలో దావీదు వెళ్ళడము, ఆ యొక్క యుద్ధాన్ని జయించడము, యుద్ధాన్ని జయించి రావడము, రావడం తర్వాత ప్రజలందరూ దావీదుకి స్వాగతాలు పలకడము, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ దావీదు ఏం తప్పు చేశాడు? దావీదు ఈ సౌలు ఏం చేయాలా? ఆయన గౌరవించాలి. ఆయన ఏం చేయాలి? ఆయనకి ఒక సన్మానం లాంటి ఇలాంటి కార్యక్రమం చేయాలి. అలాంటివి ఏం లేవు. ప్రజలందరూ సౌలుకి వేల కొలది స్థితులు అయితే ఎవరికంట ఆ దావీదుకి పదివేల కొలది స్థితులు అంటే ఆ రోజు నుండి కోపం పడ్డాడంట. ఎవరి మీద అంటే దావీదు మీద. అందుకే దావీదు అంటున్న మాట ఏమంటున్నాడంటే, నేను చూపిన ప్రేమకు వారు నన్ను నా మీద పగబెట్టిరి. అయితే దావీదు ఆయన దావీదు మీద ఆయన పగబెట్టినా, ఆయన చంపాలనుకున్నా, తన చేతిలో ఉన్న ఖడ్గాన్ని తీసి ఆయన మీద విసిరినా ఆ తిరిగి ఆయన మీద విసరలేదు, తనకి ఎదురు చెప్పలేదు. అంతేకాదు ఆయన కొట్టడానికి ఇష్టపడలేదు, ఆయన నుండి పారిపోవడానికి ఇష్టపడ్డాడు తప్ప కానీ అతను ఎక్కడో మాట అన్నట్టుగా కనబడతలేదు. అందుకే దావీదులో ఉన్న కొన్ని గుణ లక్షణాలు దేవునికి చాలా బాగా నచ్చాయండి. ఇప్పుడు ఎవరన్నా మనల్ని నిందిస్తుంటే, ఎవరైనా మనల్ని అవమానపరుస్తుంటే, ఎవరన్నా మన గాయపరిస్తే మనం తట్టుకోలేమండి. కానీ మాట చెప్పడం చాలా తేలిక ప్రియులారా. కానీ ఆ రోజు దావీదు గారు చేస్తున్న ఆ భక్తి కావచ్చు, లేకపోతే ఆ ప్రార్థన కావచ్చు, లేకపోతే ఆ సహవాసం కావచ్చు, ఆయన చూపిన భిన్నమైన ప్రేమ కావచ్చు, చాలా వర్ణితంగా ఉంటుందండి. అంటే ఈరోజు దావీదు ఒక విశ్వాసంగా కదండి, ప్రతి ఒక్కరికి ఒక నిదర్శనంగా కనబడతాడు. ఎందుకంటే దావీదులో చాలా గొప్ప గుణాలు ఉన్నాయి, దావీదులో మంచి లక్షణాలు ఉన్నాయి. ఈ దావీదు లాంటి మంచి స్వభావం కలిగిన వారు ఎవరైనా ఉన్నారంటే ఎవరు కనబడతలేదు. అందుకే దావీదు మాట్లాడుతున్న మాట అంటే, నేను ఇతరులకు మేలు చేస్తే వారు నాకు ఏం చేశారు? కీడు చేశారు. ఇప్పుడు సౌలే ఉండి యుద్ధానికి ఎవరు వెళ్ళాలి? సౌలే వెళ్ళాలి. కానీ సౌలు వెళ్ళా, దావీదు వెళ్ళాడు. మరి దావీదు వెళ్ళిన వ్యక్తిని ఆయనని గౌరవించాలా? ఆయన గురించి గొప్పగా మాట్లాడాలంటే లేదు లేదు. ఆ రోజు నుండి, ఏ రోజు నుండి ఆ రోజు నుండి ఆయన మీద విషపు చూపు చూశాడంట. అంతేకాదు ఖడ్గం కూడా తీసేశాడు. ఆ అల్లుడే ఎవరు? దావీదుకి, ఆ సౌలుకి అల్లుడే దావీదు. అయినప్పటికీ ఏదో విధంగా చంపాలని చూస్తూ ఉన్నాడు, మేలు చేస్తూ ఉన్నాడు. దావీదు ఎవ్వరికి కూడా అన్యాయం చేయడానికి ఇష్టపడలేదండి. అంటే దావీదు చేతనంత మట్టుకు రాజా నాకు ఈ పరిస్థితి ఎలా ఉందంటే వెంటనే పరిష్కారం చేయడానికి ఇష్టపడ్డాడు తప్పని ఆ ఆయన ఎటువంటి ఇబ్బంది పెట్టినట్టుగా మనకు కనబడతలేదు. కాబట్టి కొన్ని విషయాలు మనం పరిశీలన చేసినట్లయితే దావీదు అంటున్న మాట అయితే ఆయన మాట్లాడుతున్న మాట, నేను మేలు చేస్తే వారు నాకు కీడు చేశారు. బైబిల్లో మరొక వ్యక్తి ఉంటాడు, యోసేపు అని ఒక ఆయన ఉంటాడు. ఆది కాండంలో ప్రారంభ ఆ ఆది కాండంలో ముప్పై తొమ్మిదో అధ్యాయం ముప్పై నలభై వచ్చిన నలభై ఒకటి నలభై రెండు లక్షలు చూస్తే యోసేపు గారి యొక్క జీవిత లక్షణాలు అక్కడ కనబడుతూ ఉంటాయి. అంటే యోసేపుకి కొంతమంది అన్నదమ్ములు ఉన్నారు. ఈ అన్నదమ్ములందరూ ఆ యోసేపుని చంపడానికి ప్రయత్నం చేస్తారు. కానీ యోసేపు ఎప్పుడు కూడా వాళ్ళ మీద పగ పెట్టలేదండి, ఎప్పుడు కూడా వాళ్ళ కోసం తప్పుగా మాట్లాడలేదండి, ఎప్పుడు కూడా వాళ్ళ మీద అన్యాయపు మాటలు మాట్లాడలేదండి. యోసేపు ఇతరులకు ప్రేమ చూపడానికి చూస్తూ ఉన్నాడు. నా ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ రోజు మీకు ఒక విషయాన్ని మీకు ఆ మీకు జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ఈ రోజు సమాజం ఎలాగుందంటే మేలు చేస్తే కీడు చేసేవారుగా ఉన్నారు. అలా అంటే అందరూ అలాంటి వాళ్ళు కాదండి. కొంతమంది మేలునకు ప్రతిగా వారు కీడు చేయరు కానీ ప్రేమ చూపేవారు కూడా ఉన్నారు. అయితే ఎక్కువ శాతం మనం బైబిల్ చెప్తున్న ప్రకారంగా చూస్తే చాలా మంది మేలు చేస్తున్న వాళ్ళకి కీడు చేయడానికి చూస్తూ ఉంటారండి. ఎందుకంటే యోసేపు గారు లేదా యాకోబు గారు పుట్టిన బిడ్డలైతే ఆ అందులో ఒక కుమారుడు యోసేపు అనే వ్యక్తి, ఆయన మాట్లాడుతున్న మాటలు కావచ్చు, ఆయన చేసే ఆ ఆయన పలికే పలుకులు కావచ్చు, ఆయన కనే కలలు కావచ్చు, వీటన్నిటిని అన్నదమ్ములకి విసుగు పుట్టింది, అన్నదమ్ములకి చిరాకు పుట్టింది. అంతేకాదు ఈడు లేకుండా ఉంటేనే బాగుంటుందని ఒక ఆలోచనకు వచ్చేసారంటే నిజంగా తమ్ముడి మీద ఎంత అసూయ కలిగి ఉన్నారో, తమ్ముడి మీద ఎంత ద్వేషం కలిగి ఉన్నారో మనం గమనించాలండి. అందుకే ఒకనొక సందర్భంలో యోసేపు గారు తన అన్నలకి ఒక ఒక ఆ సమాచారం తెలుసుకోవడానికి, లేకపోతే తండ్రి ఇచ్చిన ఆహారం మరి అన్నదమ్ములు పెట్టగలడానికి వస్తున్న సందర్భంలో అన్నదమ్ములు అందరూ మాట్లాడుకుంటున్నారంటే ఏమని తెలుసా, రే ఇదిగో రే కలలు కన్నవాడు వస్తున్నాడు రోయ్, ఆ ఎవరు వస్తున్నారంట, కలలు కన్నవాడు వస్తున్నాడు రోయ్, కాబట్టి మనం ఏం చేయాలి, చంపేద్దాం అని ఒక నీళ్ళు లేని బా ఒక గుంట చూసి ఆ గుంటలో పడేశారు. కానీ యోసేపు ఎప్పుడు కూడా తన అన్నదమ్ముల గురించి ఎప్పుడు తక్కువగా మాట్లాడలేదు, కానీ తన అన్నలకు సమాచారం చెప్తున్నాడు. ఎందుకంటే నేను నా మా మా సహోదరులతో పంచుకోవాలి, నా కష్టమైన నష్టమైన సహోదరులతో పంచుకోవాలని ఆ ఎవరో యోసేపు చూసాడు తప్ప కానీ యోసేపు అన్నదమ్ములైతే ఎప్పుడు కూడా ఆ యోసేపుని అంగీకరించలేదండి. కానీ ఒక సమయం వస్తుందండి, ప్రతిదానికి ప్రతిదానికి ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చే వరకు వేచి చూడాలి. అయితే ఇక్కడ మనం ఆలోచిస్తుంటే ఆ రోజు దావీదు మీద సౌలు ఏ విధంగా అయితే పగబెట్టాడో, అంతేకాదు ప్రతిరోజు దావీదుని ఎలాగైతే చంపాలనుకున్నాడో, ఒక్క శివరాఖరికి వచ్చేసరికి దావీదా నువ్వు చాలా గొప్పోడువు, దేవుని ఆత్మ నీ మీద ఉంది, నువ్వు చాలా మేలు కలిగిన వాడు, చాలా కృప కలిగిన వాడని ఆ సౌలు గారే దావీదు గురించి మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి నా ప్రేమ సహోదర సోదర, దావీదు కొన్ని సందర్భంలో చాలా ఇబ్బందులు పడ్డాడండి, చాలా ఇబ్బందులు పడ్డాడు. అయితే ఈ దావీదు అనే ఈ వ్యక్తి ఆ తన యొక్క బాధలను భరిస్తూ, ఇబ్బందులను భరిస్తూ, కష్టాలను ఓర్చుకుంటూ ముందుకు సాగుతూ అనేకులు ప్రేమ చూపించడానికి ముందుకు కొనసాగాడు. అందుకే దావీదు అంటున్నాడు, ఆయన అనేక పర్యాయములు అనేసి అంటే నేను మేలు చేస్తే నాకు కీడు చేశారంటాడు దావీదు. అందుకే మరొక మాట సందర్భం ఏంటంటే అదే కీర్తన గ్రంథంలో ఆ తొమ్మిదో నూట తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం నుండి మనం కింద వచ్చిన చదివితే, అయితే వారు పగ చూపారు కదా అనేసి ఆయన ప్రార్థన మానేలేదంటాడు.
ఏంటండి, పగ చూపించారని ప్రార్థన మానేలేదు. అందుకే ఇక్కడ దావీదు మనకు కనబడుతున్నాడు. మన ఆదికాండ ప్రారంభ దశలోకి వెళ్ళిపోతే అక్కడ ఆదికాండంలో యోసేపు కనబడుతున్నాడు. యోసేపు ఆయన కూడా చాలా కష్టాలు అనిపించాడండి, దుఃఖాలు అనిపించాడండి, అవమానాలు పడ్డాడండి, నిందలు పడ్డాడండి, చెరసాల కూడా వెళ్ళాడు. అయినప్పటికీ తన విశ్వాసాన్ని భంగం చేసుకోలేదు, తన విశ్వాసాన్ని పాడు చేసుకోలేదు. దేవుని కొరకు యథార్థంగా బ్రతకడానికి దేవుడు చెప్తున్న ప్రతి మాట విని ఆయన ఆ తండ్రి ఆజ్ఞను నెరవేర్చినట్టుగా యోసేపు గారు మనకు కనబడతాడు. అంతే, ఒకనొక సమయంలో ఆ రాజు ఒక కలగనడం, ఆ కలగ ఆ కలగ భావం ఎవరు చెప్పకపోవడం వల్ల ఆ యోసేపు గారు చెప్పడం, ఆ చెప్పిన తర్వాత ఆయనని రాబోయే ఆ కరువు కావచ్చు, రాబోయే రాబోయే ఉగ్రతను తప్పించుకోవడానికి కోసం ఆ యోసేపుని ఒక రాజుగా ఆయనని పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. రాజు యోసేపుని ఒక అధికారిగా పెట్టడం చూస్తున్నాం. ఆ సందర్భంలో ఏ అన్నదమ్ములైతే ఆ తన తమ్ముని చంపాలనుకున్నారో, ఏ అన్నదమ్ములైతే యోసేపుని లేకుండా చేయాలనుకున్నారో ఆ అన్నదమ్ముడి దగ్గరికి వస్తే ఆ అన్నదమ్ముడి ద్వారా వారు ఆహారం తినగలిగారు. ఆ అన్నదమ్ముడు ఆ ఆ తమ్ముడు వల్ల లేకపోతే ఆ యోసేపు గారి వల్ల వాళ్ళు బ్రతికింపబడ్డారు. ఎందుకంటేనంటే ఈ రోజు నేను ఎవరైనా పగపట్టచ్చు, ఎవరైనా నేను కొట్టాలనుకోవచ్చు, ఎవరైనా నేను ఇబ్బంది పెట్ట ఇబ్బంది పెట్టాలనుకోవచ్చు. కానీ ఒకనొక రోజు వస్తుంది, ఎవరైతే నీకు ఆ నిన్ను గాయం చేయాలనుకుంటారో, నిన్ను బాధ పెట్టాలనుకుంటారో, నిన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటారో, నీకు అవమానం చేయాలనుకుంటారో, నీకు కీడు చేయాలనుకుంటారో, ఒకనొక టైం వస్తుంది. ఆ టైంకి ఖచ్చితంగా వారు నీ పాదాల మీద పడతారు. ప్రతి దానికి ఒక టైం ఉందండి. అందుకే యోసేపు గారు తన అన్నదమ్ములు చూసి అంటున్నాడు, అన్నలారా మీరు నాకు కీడు చేయలేదు. ఏమంటున్నాడు? మీరు నాకు కీడు చేయలేదు, ఎందుకంటే ఈ శ్రమ నుండి తప్పించడానికి దేవుడు మీకంటే ముందు నన్ను ఇక్కడికి పంపించాడు అని అంటాడు. నిజంగా ఎవరు మాట్లాడతారండి అలా మాట? అలాంటి మాటలు మాట్లాడవలసింది భక్తులేనండి. ఎంత గొప్ప భక్తుపరుడు యోసేపు గారు. ఆ యోసేపు గారు మాట్లాడే మాట అన్నదమ్ముల హృదయం తరుక్కుపోయింది. అయ్యో తెలిసిపోయింది, మా తమ్ముని మేము చంపాలనుకున్నాం కదా, యోసేపు గారిని చంపాలనుకున్నాం కదా, ఇప్పుడు అతను అధికారి, ఆయన ఏమైనా చేయగలడు, మమ్మల్ని అందరినీ చంపేస్తాడేమని అనుకున్నారు. కానీ కానీ యోసేపు అయితే అన్నదమ్ముల జోలికి రాలేదు. తండ్రి ఎలా ఉన్నాడని కనుక్కున్నారు, సమాచారాలు ఎలా కనుక్కున్నాడు, యోగక్షేమాలు అడిగాడు తప్ప కానీ వారిని నాశనం చేయాలని ఇష్టపడలేదు. కాబట్టి ఈయన ఎవరంటే భక్తుడు. అందుకే ఏమన్నాడు, యోసేపుకి కీడు చేయాలనుకున్నారు, కానీ యోసేపు ఆయనకి ఏం చేశాడు? మేలు చేశాడు. ఇక్కడ దావీదు మీద అనేకులు కీడు చేయాలనుకున్నారు, కానీ దావీదు ఏం చేశాడు తెలుసా? ప్రార్థన చేస్తున్నాడంట. చూడండి ఆ మాట మనం చదివితే, ఆ అయితే నేను మానక ప్రార్థన చేస్తున్నాను, నేను చేసిన మేలునకు ప్రతిగా కీడు చేస్తున్నారు, నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషం నా మీద ద్వేషముంచుతున్నారు. అంటే ద్వేషిస్తున్నారంట.
మన ప్రియమైన సహోదర సహోదరులారా, ఇక్కడ భక్తుడైన దావీదు గారు మనకి కనబడుతున్నాడండి. ఒక యోసేపు గారు కనబడుతున్నారండి. మేలు చేస్తే కీడు చేయడానికి ఇష్టపడాలి, కానీ దావీదు కానీ యోసేపు గారు కీడు చేసినట్టుగా మనకు కనబడతలేదు. ఇప్పుడు సమాజంలో చాలా మంది కూడా ఆ ఏ ఒక మధ్యవర్తిగా ఉన్నప్పుడు, ఆ ఒక డబ్బులు ఇచ్చుకున్నప్పుడు ప్రేమగానే మాట్లాడతారండి. డబ్బులు ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే వారు పగబడతారు. ఇదిగో ఇలా చేస్తున్నాడు, అలా చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు, అలా చేస్తున్నాడు, పగబెడుతూ ఉంటారు. నా ప్రేమైన సహోదర సహోదరులుగా, వారు నీకు మేలు చేసినప్పుడు వీలైనంత మట్టికి వారికి కూడా మేలు చేయడానికి ప్రయత్నం చేయండి తప్ప కానీ కీడు చేయడానికి ఇష్టపడకండి. ఎవరికి అన్యాయం చేయడానికి ఇష్టపడకండి. ఎవరైనా సరే నీ వల్ల వాడు బాధపడుతున్నాడంటే దేవుడు నిన్ను బట్టి ఒకరోజు తీర్పులో లాగుతాడు. కాబట్టి నువ్వు సరైన రీతిలో నడాలి. ఎవరిని ఎవరి గురించి తప్పుగా మాట్లాడకండి. ఏ వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడకండి. ఏ ఈ వ్యక్తి ఎలాంటోడు, ఆ వ్యక్తి ఎలాంటోడు అని అనకండి. ఎందుకు తెలుసా? మనం ఎక్కడున్నాం? భూమి మీద ఉన్నాం. దేవుడు ఎక్కడున్నాడు? పైన ఉన్నాడు. పైన ఉన్నాడు కాబట్టి మన మాటలు ఎలా ఉండాలంటే కొద్దిగా ఉండాలి. ప్రసంగ రాసిన పత్రికలో ఒక మాట ఉంది. ప్రసంగ అధ్యాయంలో ఆ ఐదో అధ్యాయము రెండో వచనం ఒక మాట ఉందండి. నేను అది మీకు చూపిస్తానండి. ఆ ఒకసారి అది ఆలోచన చేయండి. ఇక్కడ ఏమనుందంటే, ఆ నీవు దేవుని సన్నిధిలో అనాలోచనగా పలుకుట్టగా నీ హృదయం త్వరపడనీకు, నీ నోటిని కాచుకొనుము. ఎందుకంటే దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. ఎలా ఉండాలంట? కొద్దిగా ఉండాలి. ఈడు అలాంటోడు, ఆడు ఇలాంటోడు, ఆమె ఎలాంటిది, ఈమె ఎలాంటిది అని ఎప్పుడు అనుకో. ఎప్పుడు చూసినా ఇతరుల మీద తప్పులు వేయడానికి చూస్తున్నా కానీ, ఇతరుల మీద ఏదో నింద వేయాలని చూస్తున్నా కానీ, నువ్వు ఎలాంటోడు నువ్వు ఆలోచించుకో. నేను ఎలాంటి నా అంతరాత్మ నాకు చెప్తుంది, నువ్వు ఎలాంటోడు నీ అంతరాత్మ నీకు చెప్తుంది. కాబట్టి చేతనంత మట్టుకు, వీలైనంత మట్టుకు మనం ఏం చేయాలంటే, ప్రభువా నేను ఎలాగున్నాను, నీకు ఇష్టంగా ఉన్నానా, నేను అభ్యంతర పెట్టేవాడిగా ఉన్నానా, లేకపోతే నేను బాధ పెట్టేవాడిగా ఉన్నానా, నా మాటల వల్ల ఎంతమంది బాధపడుతున్నారో, నా చేష్టల వల్ల ఎంతమంది దుఃఖపడుతున్నారో, నా ఆలోచన వల్ల ఎంతమంది ఆవేదన చెందుతున్నారో, అయ్యా నేను ఎవరికి ఇబ్బందిగా ఉండకూడదయ్యా. ఇదిగో దావీదు మాకు జ్ఞాపకం చేశారు కదా, మీరు నాకు ప్రతిగా కీడు చేస్తున్నారు, ఆయనను ఆయన మానక ప్రార్థన చేస్తున్నాడు. భక్తులు అంతేనండి. నువ్వు ఎన్ని మాటలైనా సరే వారు వ్యతిరేకించరు, నువ్వు ఎన్ని మాటలైనా సరే వారు ఏం మాట్లాడరు, కానీ నీ నిమిత్తం వాళ్ళు ప్రార్థన చేస్తారు, నీ నిమిత్తం వారు కన్నీరు కారుస్తారు. కాబట్టి మేలు చేస్తే కీడు చేయడానికి ఇష్టపడే వాళ్ళు కాదు వాళ్ళు. అందుకే మనం ఎలా అంటే మన ముందున్న భక్తుని చూస్తూ మన విశ్వాస జీవితాన్ని కాపాడుకోవాలని, మన విశ్వాస జీవితాన్ని కాపాడుకోవాలి. అందుకే మేలు చేస్తున్నాడంట, కానీ దావీదుకి ఏం చూపారంట? కీడు చూపారు. తన కుమారుడికి మేలు చేశాడు, కీడు చేశాడు అంటే సొలొమోను దావీదు కుమారుడికి మేలు చేశాడు, కానీ దావీదు కుమారుడు దావీదుకి ఏం చేశాడు? కీడు చేయడానికి ప్రయత్నం చేశాడు. కొన్ని సందర్భంలో చాలా విషయాలు మనకు కనబడుతూ ఉంటాయండి. ఎందుకంటే చూడు, ఆ అందులో ఆ మొదటి SAMUYELU గ్రంథంలోని ఆ ఇరవై అధ్యాయంలో అనుకుంటానండి, ఇరవై ఒకటో అధ్యాయంలో అక్కడ దోయేగు అని ఒక ఆయన ఉంటాడండి. ఆయన పలికే మాటల వల్ల కొంతమంది ప్రాణాలు పోతాయండి. ఎందుకు తెలుసా? నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడుకో, నువ్వు ఏది మాట్లాడితే అది జాగ్రత్తగా చూసుకొని మాట్లాడాలి. అందుకే నీ వల్ల చాలా మంది బాధపడతారండి, నీ మాటల వల్ల చాలా మంది దుఃఖపడతారు. ఎవరిని దుఃఖపెట్టడానికి మనము పాత్రలు కావండి. మనం ఎంతండి, ఈ రోజు నా జీవితం గురించి నేను మాట్లాడుకోవాలి కానీ పక్కల గురించి మాట్లాడేది నాకు ఏం హక్కు ఉందండి? ఇతరుల గురించి మాట్లాడడానికి నాకు ఏం హక్కు ఉందండి? దేవుడు నాకు ఇచ్చిన ఆ అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయండి. ఈ అరవై ఆరు పుస్తకాలు తప్ప నాకు బయట దాంతో నాకు పని ఏంటండి? కాబట్టి దావీదు అంటున్నాడు, ఇశ్రాయేలు రెండవ రాజు దావీదు, నేను మేలు చేస్తే నాకు కీడు చేశారని దావీదు మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన సహోదర సహోదరులారా, వీలైనంత మట్టుకు మేలు చేయండి. వాళ్ళు కీడు చేశారని మీరు కృంగిపోవద్దు. ఎవరైనా పలానా రోజు నువ్వు మాట అన్నావు, ఈ రోజు ఈ మాట అన్నావు అని అవన్నీ జ్ఞాపకం తెచ్చుకోకండి. కష్టకాలం ముందు వారికి ఆదరించడానికి చూడండి. ఇబ్బంది పరిస్థితులు ఉన్నప్పుడు వారికి సహాయం చేయడానికి ఇష్టపడండి. అంతేకాదు వారు లేని స్థితిలో ఉన్నప్పుడు వారికి ఏదైనా పెట్టడానికి ఇష్టపడండి. అంతే తప్ప కీడు చేయకండి. కానీ మన భక్తులైతే వారు కీడు అనిపించారండి, వారు ఇబ్బందులు పడ్డారండి. ఎందుకంటే ఆ చాలా మంది దావీదుని చంపాలని తిరిగినప్పుడు, దావీదుని కొట్టాలని చూసినప్పుడు దావీదు వారిని వ్యతిరేకించకుండా ఆ గృహ గృహలోకి వెళ్ళి దాగున్నాడండి. ఎందుకో తెలుసా? వాళ్ళు కొట్టలేక కాదండి, వాళ్ళు చంపలేక కాదండి, కానీ అతడు దేవునికి భయపడిన వాడు. ఎవడంట? దావీదు గారు దేవునికి భయపడేవారు కాబట్టి వాక్యాన్ని బట్టి నడుస్తున్నాడు అన్నమాట ఆయన. అందుకే ఈరోజు మనం వాక్యమును బట్టి నడుస్తున్నాం. మనం మనం ఎవరికి హానిగా ఉండం. కానీ కొందరు ఏం చేస్తారంటే వారు చేస్తున్నది ఏంటో, వారు మాట్లాడుతున్న మాటలు ఏంటో అని ఆ మీ మీద కొంతమంది పగపట్టచ్చు, మీ మీద లేనిపోని మాటలు చెప్పచ్చు. అయినను మీరు ఏం చేయాలంటే ధైర్యం తెచ్చుకొని, ప్రభువానైనా నా మీద ఎలా మాట్లాడుతున్నారు, వారు ఎలా మాట్లాడుతున్నారంటే దావీదుకే కలిగిందండి ఇబ్బంది. ఇది మనం మొదటి మాటగా తీసుకుందాం. రెండో మాటగా చెప్పుకొని మనం ముగించుకుందాం. ఆ రెండో మాట ఏంటంటే, ఇప్పుడు దావీదు మేలు చేస్తే కీడు చేశారంటున్నారు. దావీదు ఏం మేలు చేశాడు? వారికి ఏదైనా సహాయం చేశాడు అంతే తప్ప కానీ వాళ్ళ భారం అంతా భుజం మీద పెట్టుకోలేదు కదా. కానీ యేసుక్రీస్తు కూడా ఈ భూమి మీద మానవ రూపిగా భూమి మీదకి వచ్చి, ఆ మానవ శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికాడండి. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎప్పుడు కూడా ఎవరిని పన్నెత్తి మాట అనలేదండి. ఇది వీడు ఇలాంటోడు, వాడు అలాంటోడు, వాడు ఇలాంటోడు, ఇలాంటోడు అని ఎప్పుడు అనలేదండి. వీలైనంత మట్టుకు మేలుకరమైన మాటలు మాట్లాడాడు కానీ ఆ శాపకరమైన మాటలు మాట్లాడాల. అంతేకాదు ఇతరులు దుఃఖపెట్టి మాటలు మాట్లాడాల. రాజు దగ్గరికి వెళ్ళి కూడా రాజు అంటున్నాడు, ఆ ఏమంటున్నాడు తెలుసా, ఆ నువ్వు రాజు అంటే నువ్వు అన్నట్టే అని. అక్కడ రాజునేం తిట్టినట్టు ఏం కనపడదు, అక్కడ ఎవరిని కూడా ఏమన్నట్టు ఉండదు. రోగుల దగ్గరికి వెళ్ళాడు, రోగుల దగ్గర చెప్పాడు.
రోగుల దగ్గరికి వెళ్ళేమన్నాడు? అయ్యా నువ్వు విశ్వసిస్తున్నావా, నువ్వు నమ్ముతున్నావా అన్నాడు. అంతే తప్ప కానీ నువ్వు ఇలా ఉంటే ఎలా కుదురుతుంది అని అడగలా. కాబట్టి అక్కడ వాళ్ళు విశ్వసిస్తే, వారు నమ్మితే అక్కడ స్వస్థత కార్యాలు జరిగాయి. ఎవరైతే స్వస్థత కార్యాలు పొందారో, ఎవరైతే మేలులు పొందారో వారే యేసుక్రీస్తుని సిలువ వేయడానికి ముందుకు వచ్చేసారు. ఇది ఎంత బాధాకరమో చూడండి. ఏంటి మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఎప్పుడైనా నీ ముక్కు ముఖం తెలియని ఒకళ్ళని ఇబ్బంది పెడితే నీకు అంత బాధ రాదు. కానీ నీ వెనకాల ఉన్నవారు, నీ రక్త సంబంధంలో నీకు తెలిసినట్టు వారు నిన్ను ఏదైనా మాట అన్నా, నీ మీద ఏదైనా తప్పుడు సాక్ష్యం చెప్పినా చాలా బాధపడిపోతాం కదా మనము. మరి అలాంటప్పుడు యేసుక్రీస్తు కుటుంబంలో ఉన్నవారే తన అన్నదమ్ములు కావచ్చు, ఆ ఇంకెవరు తన సహోదరులు కావచ్చు, ఆ తన తండ్రి కావచ్చు, వారికున్న కొంతమంది ఏమన్నారు తెలుసా? యోహాను సువార్త ఏడో అధ్యాయం రెండో వచనంలో ఒక మాట చెప్తున్న మాట అక్కడ ఏం మాట్లాడుతుంది తెలుసా? అక్కడ ఒక మాట, యేసుక్రీస్తు ఒక గ్రామంలో వెళ్ళకుండా వేరే ప్రాంతంలోకి సువార్త పని నిమిత్తం వస్తే అక్కడ ఆ భక్తుడు మాట్లాడుతున్న మాట ఒక్కసారి నేను చదువుతున్నా చూడండి. యోహాను సువార్త ఏడవ అధ్యాయము రెండవ వచనం చూడండి. యూదులు పర్ణశాలలో పండుగకు సమీపించిన కనుక ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూసినట్లు ఈ స్థలము విడిచి యూదాకెళ్ళిపో. అంటే యూదాకి వెళ్తే ఏం జరుగుతుంది? యూదాలో యేసుక్రీస్తుని చంపడానికి చూస్తున్నారు కనుక ఆయన ఏం చేశాడు? వేరొక ప్రాంతానికి వచ్చాడు. అయితే అక్కడ ఏంటంటే తన సహోదరులే, ఎవరంట? యేసుక్రీస్తు సహోదరులే ఆ తన తండ్రి తన అన్నయ్యన యేసు చనిపోతే ఆ ఇక్కడి నుంచి గొడవలు లేవు, ఇక్కడి నుంచి ఇబ్బందులు ఉండవు, ప్రశాంతంగా ఉంటదిరా జీవితాన్ని తన అన్నని చంపడానికి కనుక అట్లా. అంతేకాదు, యూదుల రాజు అనబడిన యేసుక్రీస్తుని అయ్యో ఆయన సిలువేయండి, సిలువేయండి అని యూదుల రాజు, యూదుల రాజు, ఇజ్రాయేల్కి రాజు అని పలకబడిన ఈ వ్యక్తిని యూదులందరూ ఏమన్నా సార్, ఆయన సిలువేయండి, ఆయన సిలువేయండి అన్నారు. అంటే ఇక్కడ ఎవరు ఆయన అనేకుడికి మేలు చేశాడు కానీ కీడు చేశాడా? ఎక్కడ కీడు చేయలేదండి. ఏంటి, తన పక్కనున్న వ్యక్తి ఇస్కరియోదా అనబడిన ఒక ఆయన ఉన్నాడండి, ఇస్కరియోదా అని. ఆ వ్యక్తి యేసుక్రీస్తుని ముప్పై ఎండు నాణ్యాలకు అమ్మేస్తాడండి. ముప్పై ఎండు నాణ్యాలకు అమ్మేస్తాడు. అంటే యేసుతో పాటు నడిచిన వ్యక్తే, ఎవరితో పాటు నడిచినాడండి? యేసుతో పాటు నడిచిన వ్యక్తి యేసుని అమ్మేస్తాడండి. ఇప్పుడు నీ స్నేహితుడు ఉన్నాడండి, నీ స్నేహితుడి మీద ఎంతో ప్రేమ చూపుతావు, ఆ వాడికి నీకు మధ్యలో అరమార్కలే ఉండవు. అలాంటి వాడు నీ గుట్టు అంతటికి బయటికి చెప్పి నిన్ను ఆ సమాజ మందిరంలో కాబట్టి, లేకపోతే ఒక గ్రామ మధ్యలోకి, లేకపోతే ఒక స్టేషన్ దగ్గర తీసుకెళ్తే నీకు అంత దుఃఖం ఉంటుందండి. వాడు ఏం చేయాలనుకుంటావు? ఏదో రోజు నేను బయటకు వస్తాను, నిన్ను ఏదో చేస్తానంటావు. కానీ యేసుక్రీస్తు అలాంటి మాటలే మాట్లాడలేదండి.
కానీ దా ఇటు యేసుక్రీస్తుని శిక్షించడం ఎప్పటికైనా, యేసుక్రీస్తుని అవమానపరిచినప్పటికైనా ఆ ఏమాత్రము ఏమాత్రం ఆయన ఆ ఇసుకు నందలేదండి. ఇసుకు నందకుండా ఏం చేశాడు తెలుసా? వెంటనే అతడు ప్రేమ చూపించాడు. అందుకే ఆ ఆ రాత్రికాల సమయంలో యేసుక్రీస్తుని అప్పచెప్పడానికి సైనికులు వచ్చినప్పుడు, ఇదిగో నువ్వు ఎవరిని ఎదుగుతున్నావు అంటే, ఇదిగో మేము సిలువేయబడిన యేసుక్రీస్తుని, లేదా మేము ఇదిగో యూదుల రాజైన యేసుని ఎదుగుతున్నామంటే అలా అంటారు, అతడు నేనే, అతడు నేనే అన్నప్పుడు వెంటనే బోధకుడా నీకు శుభం అని చెప్పి ముద్దు పెట్టి అప్పగించేస్తాడండి. ఎవరిని? యేసుని. ఎంత బాధపడాలని చెప్పండి. మీరు చేసినందుకు కీడు జరిగితే వీళ్ళు పక్క నుండి నడిపిస్తూ ప్రమాదంలోని, కష్టాల్లోని, ఇబ్బందుల నుండి, సముద్రం అపాయంలో కావచ్చు, లేకపోతే ఆ రోగాల మధ్యలో కావచ్చు, సమస్యల మధ్యలో కావచ్చు, లేకపోతే ఇబ్బందుల పరిస్థితుల్లో కావచ్చు, అలాంటి పరిస్థితులు అన్ని పరిస్థితుల నుండి కాపాడి ఒక ఆ ఒక గమ్యమైన స్థలానికి తీసుకెళ్ళాలని సిద్ధం చేస్తున్న పరిస్థితిలో ఇస్కరియోదా ఎంత కీడు చేశాడు చెప్పండి. మరి ఇంత కీడు విషయంలో కూడా యేసుక్రీస్తు ఏమైనా అతను అన్నాడా? ఒక్క మాట అనలేదు. నువ్వు చేయవలసింది త్వరగా చేయము యూదా అన్నారు, అంతే తప్ప మరో మాట అనలేదండి ఆయన. అంటే ఈరోజు యేసుక్రీస్తు అనేకులకు మేలు చేస్తే మేలు చేస్తే ఆయనకి ఏం చేస్తున్నారు? కీడు చేస్తున్నారు. యేసుక్రీస్తు ఎవరినైనా ఏమైనా సామగ్రి వాళ్ళకున్న సామాగ్రిని లాగేసుకున్నాడా? పోనీ ఎవరైనా ఆస్తులు తెచ్చి ఇచ్చేయమన్నాడంటే ఏమి ఏమన్నా. కానీ యేసుక్రీస్తు ఏం చేశాడంటే ప్రేమ చూపించాడు. ఆయన ఏం చేశాడు? కరుణ చూపించాడు, అంతే తప్ప. కానీ వారికి ఏం చేశారు? మంచిని చేసినట్టుగా ఆయనకి ఏం చేశారు? ఆ మంచిని చేసినట్టు ఆయన సిలువ వేసాం, ఆయన సిలువలో పెట్టి చంపేస్తామండి. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరికి అన్యాయం చేయలే, మేలు చేసినందుకు కీడు చేసాం. ఆయన ఏంటి ఆ మేలు అంటే, పాపంతో ఉన్న నిన్ను, శాపంతో ఉన్న నిన్ను ఆయన పరలోకం తీసుకెళ్ళడానికి వస్తే ఆయన మాటను మనం విన్నామా? వినలేదు. తిరగాయించి యేసుక్రీస్తు దేవుడు కాదు, యేసుక్రీస్తు నిజంగా తనను తానే రక్షించుకోలేదంటే తను తాను రక్షించుకోవడానికంటే నీతో పని అంటారా? మూలోకాలు కలిగించిన దేవుడు ఎవరైనా? మూలోకాలను కలిగించిన దేవుడు, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదని బైబిల్ చెబుతుంది కదా. మరి అలాంటి దేవుడు ఆయన రక్షించుకోలేడా? ఆయన ఆయన అంటాడు సిలువలో ఆ ఆయన యేసుక్రీస్తుని పట్టుకోవడానికి వచ్చినప్పుడు పేతురు గారు తన దగ్గర ఉన్న ఖడ్గాన్ని తీసుకొని ఆ ఒక సైనికుడు చెవి నరికినప్పుడు, చెవి నరికేసినప్పుడు అప్పుడు అంటాడు మాట, ఏమంటాడు సార్ యేసుక్రీస్తు? ఇదిగో కత్తులతో నేను రాజ్యాన్ని జయించాలంటే నేను ఒక్క పిలుపు పిలిస్తే ఆ వేల కోళ్ళది దేవదూతలు వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ నాశనం చేయలేదా? కాబట్టి నేను ప్రేమతో ప్రపంచాన్ని జయించడానికి వచ్చాను కానీ కత్తులతో కాదు, ఆ స్వార్థంతో కాదు, ద్వేషంతో కాదు, ప్రేమతో అంటాడు యేసుక్రీస్తు. అంటే ప్రేమతో ప్రపంచాన్ని జయించడానికి ఎంతమంది కీడు చూపినా, ఎంతమంది అవమానపరిచినా, ఎంతమంది దుఃఖపెట్టినా ఆయన మేలు చేయడానికి ప్రయత్నం చేశాడు తప్ప అని. అంతే కదండి, సిలువలో ఉంటూ ఆ సిలువ వేయబడుతున్న సందర్భంలో దొంగలు అందరూ ఆయన తిడుతున్న సందర్భంలో కూడా ఆయన ఏమీ మాట్లాడలేదండి.
అంటాడు. చివరి క్షణంలో కూడా అంటాడు, అయ్యా నువ్వు ఒక విధంగా నువ్వు దేవుని కుమారుడు నేను ఎరుగుదును, ఆ నీ రాజ్యంలోకి వచ్చిన నన్ను జ్ఞాపకం చేసుకుంటే అక్కడ కూడా అప్పుడు దాకా తిట్టున్న వ్యక్తి ఆయన ప్రేమ చూపి అడిగినందుకు నేడు నీవు కూడా నాతో పరదేశంలో ఉండవని ఎవరు చెప్తారండి ఆ మాట. కాబట్టి నా ప్రియమైన సహోదర సహోదర, యేసుక్రీస్తుని ఈ రోజు మీకు పరిచయం చేస్తున్నాను. ఈయన ఎలాంటి తెలుసా? ఈయన సిలువబడిన యేసుక్రీస్తు. అనేకులు ఆయనకి కీడు చేయాలనుకున్నారు, అనేకులు ఆయనని అవమానపరచాలనుకున్నారు, నిందించాలనుకున్నారు. కానీ యేసుక్రీస్తు వీలైతే అందరి కోసం చనిపోవడానికి ఇష్టపడ్డాడు తప్ప కానీ, వీలైతే అందరి బాధ మోయడానికి వచ్చాడు తప్ప కానీ, అందరి భారం వేయడానికి వచ్చాడు తప్ప కానీ ఆయన ఎవరిని భారం పెట్టడానికి రాలేదు. అందుకే ఆయన అంటున్నాడు, ఆయన భారం కలిగిన వ్యక్తి. అందుకే ఆ యెషయా గ్రంథంలో ఆ ఆయన పుట్టక ముందు చెప్పబడిన మాట ఏంటో తెలుసా? ఆయన భుజాల మీద రాజభారం ఉండెను. అందుకే ఈ ప్రజల రాజభారం అంతా భుజం మీద మోసుకొని ఆయన కలవర కొండ తీసుకెళ్లి దాన్ని సిలువేసి చంపేశాడు. అంటే మన మీద మోపబడిన పాప భారం అంతా సిలువలో ఆయన ఆహుతి అయిపోయాడు. ఎందుకు తెలుసా? నీవు నేను యథార్థవంతులు అవడానికి, నీవు నేను పరిపూర్ణ కావాలని, అలాంటి సత్యదేవుని మీరు అనుసరించండి. మీరు నిత్య లోకానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండి. ఎందుకంటే ఆయన ఆయన నోటిలో పాపం లేదు, ఆయన క్యారెక్టర్లో పాపం లేదు, ఆయన చేతిలో పాపం లేదు, ఆయన ప్రతి విషయంలో పవిత్రమైన మాట. ఆ మాట అనేకులను స్వస్థపరిచింది, ఆయన మాట అనేకులను బ్రతికించింది, ఆయన మాట చనిపోయి నాలుగు రోజులు సమాధిలో ఉన్న వ్యక్తిని కూడా బ్రతికించింది. ఇలాంటి ఒకటా రెండండి అద్భుతాలు. కాబట్టి అలాంటి యేసుక్రీస్తు మరి ఆయనకి కీడు చేయాలనుకున్నారు, అన్నదమ్ములు చేయాలనుకున్నారు, శిష్యులు చేయాలనుకున్నారు, యూదా సమాజం అంతా కీడు చేయడానికి ఇష్టపడ్డారు తప్ప కానీ ఆయన మాత్రం కీడు చేయడానికి ఇష్టపడలేదు, మేలు చేయడానికి ప్రయత్నం చేశాడు. అందుకే ఆయన అంటున్నాడు, ఆయన మరణించి తిరిగి లేచి వచ్చిన తర్వాత, ఇదిగో నేను ఉండే స్థలంలో మీరు కూడా ఉండినట్లుగా నేను పరలోకి వెళ్తున్నాను, నేను వచ్చే వరకు మీరు ఎలా ఉండాలి సార్? పరిశుద్ధులుగాను పరిపూర్ణంగాను మీ విశ్వాసం కాపాడుకోండి, స్వార్థాలు మానండి, అనేకులు కీడు చేయడం మానండి, యథార్థతగా బ్రతకండి, ప్రేమ ప్రేమ కలిగి బ్రతకండి ఆ అని చెబుతున్న ఆ రక్షకుడైన యేసుక్రీస్తుని మరిన్ని విషయాలు తెలుసుకోండి. ఇంకా దేవుని కోసము, దేవుని యొక్క ఆ రాజ్యం కట్టబడడం కోసం ముందుకు ప్రయత్నం చేయండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా మా దేవా, నీకు వందనాలు. నిజమే, దావీదు జీవితంలో మాకు జ్ఞాపకం చేశారు. దావీదు అంటున్నాడు, నాకు ఇతరులకు మేలు చేస్తే వారు నాకు కీడు చూపారు అంటున్నాడు. అంతేకాదు ప్రభా, నేను ఒక సామాన్య మనుషుడిగా దావీదు మాట్లాడుతున్నాడు, కానీ మీరు ప్రభా మానవుడిగా ప్రభా శరీరాన్ని ధరించి భూమి మీదకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ప్రభా యూదుల మధ్య కావచ్చు ప్రభా, శిష్యుల మధ్యలో కావచ్చు ప్రభా, ఆయా సహోదరుల మధ్యలో కావచ్చు, ఎన్ని అవమానాలు ఎన్ని కీళ్ళు వచ్చిన ప్రభా వాటన్నిటిని ఓర్చుకొని ప్రభా చేతనైనంత మటుకు వీలైనంత మటుకు ప్రభా వారికి మేలు చూపారు తప్ప కానీ కీడు చూపలేదు. నిజమేమంటే నీకు ఎంత ప్రేమయ్యా. అయ్యా, మా మాటలు, మా ఆలోచనలు, మా యొక్క తలంపులు నేను చాలా దుఃఖకరంగా ఉన్నప్పటికైనా మమ్మల్ని క్షమించి ప్రభా ఇంతవరకు ఆయుష్ను ఆరోగ్యం ఇచ్చి నడిపించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, ఇంకా ప్రభా రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించండి అయ్యా. నిన్ను ఎరగని వారికి ప్రభా అయ్యా నీ గురించి తెలుసుకున్న భాగ్యం అనేకులకి దయచేయమని మా ప్రభుని మీ కుమారుడు యేసయ్య పేరట కొద్ది మనలు అడిగి విడి బ్రతిమాలుకొనుచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.